ఈరోజు టిఎన్ నాగిరెడ్డి వీధిలోని సోదరులు నాయని జగదీష్ గారు, నవాజ్ గారి ఆధ్వర్యంలో నిన్న అట్టహాసంగా OG సినిమా చలనచిత్ర ప్రదర్శన రోజు అక్కడ శాంతి జరగాలని చెప్పేసి పొట్టేళ్ళను కొట్టి, దాని సందర్భంలో ఈరోజు ఇక్కడ అందరికీ కూడా బిర్యానీ ఏర్పాటు చేయడం జరిగింది. నిజంగా 10 సంవత్సరాల తర్వాత తెలుగు చలనచిత్ర చరిత్రలోనే సుస్థిరంగా నిలిచిపోయే సినిమా OG. OG సినిమాని అంత పెద్ద హిట్ ఇచ్చిన చిత్ర యూనిట్కి మా అధినేత, జనసేన పార్టీ అధ్యక్షులు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి పేరు ఈరోజు సొసైటీలో కానీ మారు మోగిపోతూ, ఎవరైతే పవన్ కళ్యాణ్ గారిని విమర్శిస్తున్నారో పేటీఎం బ్యాచ్కి నిద్ర లేకుండా చేశాడు. వాళ్ళు ఏమైపోతారో మాకే తెలియడం లేదు. కాబట్టి ఈ సంతోష సమయంలో ఇక్కడ ఉన్న మిత్రబృందంతో కలిపి ఇక్కడ భోజనాలు పాల్గొనడం చాలా ఆనందంగా ఉంది. జై పవన్ కళ్యాణ్, జై OG.
మదనపల్లిలో OG premiere show సందర్భంగా జగదీష్, నవాజు, రామదాస్ అన్న ఆధ్వర్యంలో అక్కడ థియేటర్ రవి, సునీల్, సాయి చిత్ర, ASR, Siddhartha, Krishna అన్ని థియేటర్లకు కలిపి దిష్టి తీసి ఒక పెద్ద పొట్టేలు ఒకటి కొట్టడం జరిగింది. ఎందుకంటే OG సినిమా భారీ హిట్ కావాలనే ఉద్దేశంతో, ఏదైతే ఉద్దేశంతో ఇవన్నీ చేయడం జరిగిందో ఆ ఉద్దేశం 100కి 200% సక్సెస్ అయింది. ప్రపంచవ్యాప్తంగా కూడా ఈ OG cinema blockbuster movie. Gangster అనేది ఎట్లుంటుంది, ప్రపంచంలో ఎన్నో గ్యాంగ్స్టర్ మూవీలు తీసినారు, కానీ ఈ ప్రత్యేకంగా ఈ మూవీకి సంబంధించిన గ్యాంగ్స్టర్ మా పవన్ కళ్యాణ్ గారు. ఒక్కసారి చూడండి, తెలుస్తుంది గ్యాంగ్ అంటే ఏమి, గ్యాంగ్స్టర్ అంటే ఏమి, ఎట్లా కుటుంబానికి న్యాయం చేయాలా, ఎట్లా ప్రజలకు న్యాయం చేయాలా, ఎట్లా దేశానికి కూడా దేశాన్ని కాపాడుకోవాలా కూడా దీంట్లో ప్రతిదీ ప్రతి క్షణం క్షణము కనపడుతుంది. అట్లా చిన్నోడైన సుజిత్ డైరెక్టర్, అట్లా తమన్నా మ్యూజిక్ డైరెక్టర్గా ఇద్దరు వాయించి వదిలేసినారు. ఆ వాయించడం ఎట్లా వచ్చినారంటే మొత్తం సినిమా ఇండస్ట్రీకే వాయించడం జరిగింది. ఆ మ్యూజిక్ పరంగా కావచ్చు, స్టోరీ పరంగా కావచ్చు, డైలాగ్స్, ఎలివేషన్స్ అయితే ఇంకా చెప్పనవసరమే లేదు. ప్రతి 10-20 నిమిషాలకంతా ఒక ఎలివేషన్ ఉంటుంది. ఆ ఎలివేషన్కి నభూతో నా భవిష్యత్. ఇంకా ఆ ఎలివేషన్కి అసలు ఏం, ప్రతిదీ కూడా ప్రతి 10 మినిట్స్ సూపర్ హిట్టే, ప్రతి 10 మినిట్స్ సూపర్ హిట్టే. అట్లా టోటల్ సినిమా అంతా సూపర్ డూపర్ హిట్ అయిన సందర్భంగా ఈరోజు నాగిరెడ్డి వీధిలో అన్నదానం చేయడం జరుగుతూ ఉంది. జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై OG.
మా జనసేన పార్టీ అధినేత శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు నటించిన చిత్రం OG release అవ్వడం కారణంగా మదనపల్లిలో చాలా ఘనంగా మేము సంబరాలు జరుపుకొని, మా మదనపల్లి జనసేన పార్టీ ఇన్ఛార్జ్ శ్రీ గంగారపు రామదాస్ చౌదరి గారి అధ్యక్షతన, అలాగే శివరాం గారి అధ్యక్షతన అంతా జన సైనికులు, వీర మహిళలు కలిసి ఈ సంబరాలు ఘనంగా చేసి, మేము పొట్టేళ్ళని నరికి అది ఖచ్చితంగా సినిమా హిట్ అవ్వాలని ఎంతో మేము ఘనంగా చేసి, దానివల్ల ఖచ్చితంగా OG cinema super duper hit అయ్యింది. దానికి గాను నిజంగా మాలాంటి ఫ్యాన్ అయినటువంటి, మాలాగా ఎంతో అభిమానించే వ్యక్తి అయినటువంటి సుజిత్ ఇలా పవన్ కళ్యాణ్ సినిమాని ఇంత ఘనంగా భారీగా చేసినందుకు సుజిత్కి చాలా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. అలాగే టిఎన్ నాగిరెడ్డి వీధిలో వీళ్ళందరికీ కూడా భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. సో ఈ టిఎన్ నాగిరెడ్డి వీధికి కూడా నేను ఎంతగానో హామీ ఇస్తున్నా, రేపు మీకు ఇలాంటి సమస్యలు ఉన్నా కూడా మేమంతా కూడా అండగా నిలబడతామని కూడా తెలియజేసుకుంటున్నాం. జై జనసేన.